మీకు న్యూ కాన్సెప్ట్ వెరైటీ చూడండి.
ఓకే, వావ్, బాగుంది.
ఇది చాలా ఫ్యాన్సీ ఐటమ్, ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇది ఫుల్ నడుస్తుంది ఐటమ్. క్వాలిటీ ఐటమ్ మాత్రం చాలా చాలా సూపర్. బాగా కస్టమర్ కమెంట్ చేస్తున్నా వీడియో అప్లోడ్ చే అప్లోడ్ చే దాన్ని బట్టి కొత్తగా వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఇది చూడండి మాత్రం చాలా బాగానే ఉంది. చాలా ఫ్యాన్సీ కాన్సెప్ట్, ఫ్యాన్సీ వెరైటీ నడుస్తుంది, ఫుల్ నడుస్తుంది ఐటమ్.
ఓకే,
ఇగో ఇట్లా చూడండి, కలర్స్ మ్యాచింగ్ ఫోర్ కలర్స్ సెట్ వస్తుంది.
కలర్స్ చూడండి,
సెట్ కూడా చాలా చిన్నగా సెట్ వస్తుంది.
Four piece set
Four set top ఇది చూడండి. ఇది కొంగు కూడా పోచంపల్లి డిజైన్స్ వస్తుంది.
చూడండి.
శారీస్ చూడండి ఎలా చాలా సూపర్ ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది.
చూడండి,
చూడు
కిందకైతే గ్యాప్ బార్డర్ చూడండి,
గ్యాప్ బార్డర్, మొత్తం జరీ బార్డర్, వీవింగ్, మొత్తం వీవింగ్. అది ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ బార్డర్ ఉంటుంది. ఇది కొంగు వస్తుంది. ఇది బ్లౌజ్ చూడండి మీరు ఎలా డిఫరెంట్ ఉంది. బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది.
చాలా ఫ్యాన్సీ శారీ కూడా చూడండి, డిఫరెంట్ ఐటమ్. శారీ మీద టూ షేడ్ వస్తుంది. ఇది నార్మల్ ఒరిజినల్, ఇది నార్మల్ ఐటమ్ కాదు, బెంగళూరు ఐటమ్ ఉంది.
ఒరిజినల్ డోలా. అవును,
ఇది చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది చూడండి.
ఓకే,
ఇగో శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. ఇది మొత్తం వీవింగ్,
వీవింగ్ ఐటమ్ ఉంది.
మొత్తం వీవింగ్. ఇది శారీ మొత్తం వీవింగ్ వస్తుంది చూడండి. మొత్తం మగ్గం వర్క్ ఇది.
ఓకే,
శారీ మొత్తం all work, cut work, tissue, pure item.
అవును, ఫ్యాన్సీ ఉంది.
ఇది ఫుల్ నడుస్తుంది, ఫ్యాన్సీ వెరైటీ. ఇది హాఫ్ మొత్తం వస్తుంది చూడండి. కొంగు ఫుల్ వచ్చి ప్లస్ హాఫ్ మొత్తం వస్తుంది. ఇగో ఇది చూడండి,
చూడండి, బార్డర్ చూడండి ఒకసారి.
బార్డర్ చూడండి, శారీ కూడా చూడండి. ప్రింట్స్ అంటే ఓన్లీ ప్రింట్ చేస్తే మీకు సిక్స్ హండ్రెడ్ పైన చీర ప్రింట్ ఉంది ఖాళీ అంతే.
ఓకే,
చాలా ఫ్యాన్సీ వెరైటీ, నార్మల్ వెరైటీ కాదా ఇది. ఇది చూడండి పార్టీ వేర్ కాన్సెప్ట్.
ఓకే, చూడండి.
ఇప్పుడు జనాలు అంటే ఎలాగా ఫ్యాన్సీ ఫ్యాన్సీ కావాలి అంటుంది, దాన్ని బట్టి.
Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చినామండి న్యూ క్రిస్మస్ సారీ హౌస్కి. New Christmas saree house pure wholesale shop ఉందండి. ఇవాళ కూడా స్పెషల్లీ ఆఫర్ పేర్లో కొత్త రకాలు తీసుకొచ్చారండి. చాలా చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. సో మీకు షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. సో ఇవాళ కూడా ఏమేమి వెరైటీస్ ఉన్నాయి ఒకసారి మా సార్తో కూడా డీటెయిల్ మాట్లాడదాం. హలో సార్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా? మీరే బాగున్నారా sir?
Okay అండి.
Hello friends, welcome to New Christmas Saree House. నేను ఇంతకి ముందు వీడియో పెట్టినా మీరు బాగా రెస్పాన్స్ ఇచ్చిన, దాని తర్వాత మనకు చాలా కమెంట్స్ వచ్చేస్తుంది అన్న కొత్తగా వీడియో ఎప్పుడు ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నా, నేను ఎక్కడే చాలా బిజీగా ఉంది, చాలా కస్టమర్స్ వచ్చేస్తుంది, రిపీట్ రిపీట్ కస్టమర్ రీసేలర్ మన దగ్గర అంటే చాలా మంచి తక్కువ రేట్లో మంచి మంచి ఐటమ్ తీసుకుపోతుంది. ఈ రోజు మాత్రం కూడా నేను చాలా మంచి వెరైటీస్ తీసుకొచ్చిన. రేట్స్ మన దగ్గర మార్కెట్ నుంచి చాలా తక్కువ ఉంది. మన పాత కస్టమర్కి అందరికీ తెలుసు, కొత్త కస్టమర్ కోసం చెప్పేస్తున్నా. మన షాప్ పేరు న్యూ కిస్మత్ శారీ హౌస్. మది Hyderabad లో Madina ఉంది. Madina హైకోర్టు అందరికీ తెలుసు. High court gate number four, gate number five మన షాప్ దొరికితే ఎక్కడైనా వచ్చి ఇక్కడ గేట్ నెంబర్ ఫైవ్ దగ్గర Tamilanadu Bank ఉంది, బ్యాంక్ దగ్గరనే మన షాప్ ఉంది. ఫైవ్ ఫ్లోర్ బిల్డింగ్ ఉంది. మన దగ్గర ఆల్ వెరైటీస్ ఉంది. Lining, petticoat, falls, saris, all varieties, pattusarees, all varieties ఉంది. కానీ ఈ రోజు మాత్రం స్పెషల్ రీసేలర్ కోసం ఏది మంచి రకాలు ఉంది అది చూపిస్తున్నా. రేట్స్ మనది చాలా తక్కువ రేట్ల మార్కెట్ నుంచి మన చాలా తక్కువ రేట్ల మన దగ్గర దొరుకుతాయి. కొన్ని వెరైటీస్ చూపిస్తా చూడండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. మినిమం ఐదు వేలు బిల్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా డెలివరీ మీకు చేసిస్తా. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. సింగిల్ శారీ మన దగ్గర లేదు, సింగిల్ సెట్ ఇస్తా.
షాప్కి వచ్చి తీసుకుంటే సింగిల్ సెట్ కూడా ఇస్తా. కొన్ని వెరైటీస్ మీకు చూపిస్తా చూడండి. చాలా తక్కువ రేట్లో మంచి మంచి వెరైటీస్ ఉంది.
ఓకే, స్టార్ట్ చేద్దాం ఫస్ట్ వెరైటీ నుంచి.
ఫస్ట్ వెరైటీ ఇది చూడండి. ఇది చమ్కీ చంబేలి క్లాత్, బాగా చమ్కీ చంబేలి చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్.
ఓకే, చమ్కీ చమేలి.
మొత్తం జరీ లైన్స్ వచ్చేస్తుంది. క్వాలిటీ చూడండి మీరే, చాలా బాగానే ఉంది ఐటమ్. ఫుల్ ట్రెండింగ్ నడుస్తుంది ఐటమ్. ఇగో ఇది కొంగు, ఇది ఎట్లా కొంగు వస్తుంది.
ఓకే చూడండి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా బార్డర్ వస్తుంది చూడండి, కింద పైన బార్డర్ ఫుల్ నడుస్తుంది item. New concept, new variety item ఉంది ఇది.
అవునవును.
ఇగో ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు సపరేట్ ఎలా వస్తుంది, కొంగు ఎలా ఉంది అట్లా బ్లౌజ్ వస్తుంది మీకు.
అచ్చా,
చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది. క్లాత్ మాత్రం ఐటమ్ మాత్రం వెయిట్లెస్ క్లాత్ ఉంటుంది.
ఓకే
న్యూ కాన్సెప్ట్. ఇగో కలర్స్ చూడండి, ఒకసారి కలర్స్ చూపిస్తాం మీకు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది చూడు. ఇగో
చూడండి.
ఇగో అట్లా ఎయిట్ కలర్స్ సెట్ వస్తుంది. కానీ ప్రతి ఐటమ్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా మీరే. ఇగో ఎట్లా
ఓకే,
ఎనిమిది కలర్ సెట్ ఉంది, సెట్ కంపల్సరీ తీసుకోవాలా. ప్రైస్ మాత్రం ఓన్లీ టూ ఫిఫ్టీ నైన్, కేవలం టూ ఫిఫ్టీ నైన్.
కేవలం టూ ఫిఫ్టీ.
ఐటమ్ మాత్రం చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది.
ఆహా,
క్లాత్ కూడా క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఓన్లీ టూ ఫిఫ్టీ నైన్ పడుతుంది మీకు ఇది.
చూడండి రెండు
ఇందులో ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉంది మన దగ్గర. ఈ డిజైన్స్ నేను మీకు చూపిస్తున్నా కదా. ఇలా బండ ఎలాగా బండల్ బండల్ వస్తుంది మీకు. ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్. ఇగో ఇంకా డిజైన్స్ కూడా ఉంది.
వేరే డిజైన్స్ కూడా.
డిజైన్స్ మాత్రం నేను మీకు ఒక బండల్ చూపిస్తున్నా. ఇలా ఎనిమిది పీస్ బండల్ వస్తుంది, కంపల్సరీ తీసుకోవాలి. Only two fifty nine rupees పడుతుంది.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి. ఇది ప్యూర్ డోలాలో సీక్వెన్స్ వర్క్.
ప్యూర్ డోలా సీక్వెన్స్.
ప్యూర్ డోలాలో సీక్వెన్స్ వర్క్ చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది. కొంగు కూడా చాలా బాగానే ఉంటుంది చూడండి.
ఓకే
ఇగో ఇది న్యూ కాన్సెప్ట్ వెరైటీ. ఇగో ఇది చూడండి, శారీ మొత్తం ఇది జరీ వచ్చి సీక్వెన్స్ వర్క్ వస్తుంది చూడండి.
చూడండి. అవును
ఇది కొంగు, ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది చూడండి.
చూడండి.
ఫుల్ రన్నింగ్ ఐటమ్ ఉంది, ఫుల్ డిమాండ్ నుంచి నడుస్తుంది. డిజైన్స్ మాత్రం క్వాలిటీ మాత్రం చాలా బాగానే ఉంది. డోలాలో కూడా ప్యూర్ క్వాలిటీ వస్తుంది. బ్లౌజ్ చూడండి, ఇది సపరేట్ బ్లౌజ్ వస్తుంది మీకు.
ఓకే
ఇగో ఎట్లా చూడండి, ఇందులో కలర్స్ ఎట్లా ఎనిమిది కలర్స్ సెట్ వస్తుంది.
చూడండి,
ఫుల్ ట్రెండింగ్ ఐటమ్, చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్. ఇలా సెట్ చూడండి, క్వాలిటీ బట్ట పట్టుకుంటే మీకు అర్థమవుతుంది. ఒకసారి షాప్కి విజిట్ చేయి, మీకు అర్థమవుతుంది న్యూ కిస్మత్లో ఎలా ఐటమ్ ఉంది.
మంచి ఐటమ్స్ ఉంది చూడండి.
మళ్ళీ మీరు రిపీట్ చేస్తారా నా మాట గ్యారంటీ. ఇగో ఎట్లా ఎనిమిది కలర్ సెట్ వస్తుంది.
Okay,
price మాత్రం only three twenty five rupees, only three twenty five.
three twenty five.
Box item ఉంది ఇది. బాక్స్లో ఇది మీకు four fifty, four eighty, five hundred rate ఉంటుంది.
Okay
new Kismat శారీస్లో చాలా తక్కువ రేట్, ఓన్లీ త్రీ ట్వంటీ ఫైవ్లో మీకు బంగారం ఐటమ్ ఇచ్చేస్తున్నా.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి. ఇది పెన్సిల్ క్రేప్ క్లాత్లా డోలా ప్రింట్, కొత్తగా క్వాలిటీ క్లాత్ మాత్రం ఐటమ్ మాత్రం చాలా బాగానే ఉంది. న్యూ కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ మార్కెట్లో ఎక్కడ లేదు లేదు మీకు న్యూ కాన్సెప్ట్ ఉంది.
కొత్త కాన్సెప్ట్లో వచ్చింది. ఓకే
ఇది కొంగు చూడండి, కొంగు కూడా డిఫరెంట్ కొంగు వస్తుంది చూడండి.
ఓకే చూడండి.
ఈ క్లాత్ కూడా చాలా బాగానే ఉంది, ఫ్యాన్సీ క్లాత్, నార్మల్ క్లాత్ కాదు, ఫుల్ నడుస్తుంది ఐటమ్ ఉంది చూడండి. అట్లా శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తుంది.
ఓకే చూడండి.
మంచిగా ఉంది సారీ.
చాలా న్యూ కాన్సెప్ట్, బట్ట కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఇగో ఇది బ్లౌజ్ చూడండి మీరే, బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది, ఫుల్ నడుస్తుంది, చిన్న చిన్న బూటా వస్తుంది బ్లౌజ్కి. శారీ మొత్తం టూ షేడ్స్, టూ షేడ్స్ ఇప్పుడు నడుస్తుంది ఐటమ్.
టూ షర్ట్స్లో ఉంటుంది. అవునవును.
ఇగో షేడ్స్ చూపిస్తా చూడండి ఒకసారి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి ఇందులో.
చూడండి సారీకి మీకు డిజైన్ అప్పుడే కనిపిస్తుంది.
క్వాలిటీ పట్టుకో మీరు ఎలా ఉంది, క్వాలిటీ పట్టుకుంటే మీరు ఎప్పుడు చెప్తారా బాగా చాలా ఫ్యాన్సీ ఐటమ్, తక్కువ రేట్ల ఐటమ్. న్యూ కిస్మత్లో ఈసారి ఆఫర్ రేట్లో చాలా మంచి మంచి రకాలు ఇచ్చేస్తున్నా మీకు. ఒకసారి ఆర్డర్ ఇచ్చే మీకు అర్థమవుతుంది క్వాలిటీ ఎలా ఉంది.
అవును,
ఇగో ఓన్లీ చిన్న సెట్, సిక్స్ కలర్ సెట్ వస్తుంది.
క్యాట్లాగ్ చూడండి.
ఇలా చూడండి, ఆరు కలర్ క్యాట్లాగ్ వస్తుంది. ఐటమ్ మాత్రం చాలా బాగానే ఉంది, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్. ప్రైస్ మాత్రం ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ పడుతుంది.
Two eighty.
Only two eighty, రెండు వందల ఎనభై రూపాయల్లో చాలా ఫ్యాన్సీ ఐటమ్ క్లాత్ ఇచ్చేస్తున్న. క్వాలిటీ బట్ట పట్టుకుంటే మీకు అర్థమవుతుంది, చాలా హెవీ ఐటమ్ ఉంది.
చాలా మంచి ఐటమ్.
ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ పడుతుంది, రెండు వందల ఎనభై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, ఇది digital print, light weight cloth digital print, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది ఇది. మీరు శారీస్ చూడండి ఎలా లుక్ ఉంది, చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది. Party wear item, normal item కాదు.
ఓకే,
ఇగో శారీస్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చూడండి.
Digital print.
Digital print వస్తుంది, మొత్తం శారీ మీద జరీ ఉంది, ప్రింట్ కాదు, జరీ కూడా చాలా మెత్తగా జరీ ఇది.
ఓకే,
చూడు కింద పైన బార్డర్ వస్తుంది, కలంకారీ బార్డర్. దీని స్పెషాలిటీ ఏమున్నాయి అనుకో, బ్లౌజ్ చందేరి బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది మొత్తం శారీ వస్తుంది కదా, సపరేట్గా బ్లౌజ్ వస్తుంది, చందేరి క్లాత్.
సపరేట్.
మీరే బ్లౌజ్ క్లాత్ కొంటే రెండు వందల యాభై రూపాయలు ఓన్లీ బ్లౌజ్ క్లాత్ దొరుకుతాయి మీకు.
అవునండి, ఈజీ.
ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది చూడు.
ఓకే, చూడండి
ఐటమ్ చాలా బాగానే ఉంది. ఇందులో కలర్స్ చూడండి ఒకసారి, ఇట్లా చాలా చిన్నగా సెట్ ఉంది, సిక్స్ కలర్ సెట్ వస్తుంది. ఇట్లా బ్లౌజ్ చూడండి, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది మీకు.
చూడండి,
ఇగో ఇలా
మంచిగా ఉంది కాన్సెప్ట్.
చాలా మంచి concept, Bengaluru colour colour matching, quality cloth కూడా చాలా బాగానే ఉంది. ప్రైస్ మాత్రం only two ninety five rupees, only two ninety five rupees.
Two ninety five.
చాలా తక్కువ రేట్లో మంచి మంచి వెరైటీస్ ఇచ్చేస్తున్నాం మీకు. ఇగో చూడండి, ఓన్లీ బ్లౌజే రెండు వందల యాభై రూపాయలు దొరుకుతాయి మీకు.
అవునవును, బ్లౌజ్ వస్తుంది మీకు, చాలా బాగుంది.
న్యూ కిస్మత్ శారీస్లో ఐటమ్ మాత్రం only two ninety five rupees పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, ఇది పోచంపల్లి ఇక్కత్ బార్డర్, డోలా మీద కింద పైన జరీ బార్డర్ వచ్చి మిగతా బార్డర్ మీద పోచంపల్లి బార్డర్ వచ్చేస్తుంది.
చా అవునండి,
క్వాలిటీ చూడండి చాలా బాగానే ఉంటుంది. న్యూ కాన్సెప్ట్, న్యూ వెరైటీ, కొత్త కాన్సెప్ట్.
కొత్త కాన్సెప్ట్స్ ఇవ్వాలి అన్నీ.
ఇప్పుడు అంటే జనాలు అంటే కొత్త కొత్త ఐటమ్స్ కావాలి, దాన్ని బట్టి అన్ని న్యూ కాన్సెప్ట్ చూపిస్తున్నా మీకు. ఇగో ఇది చూడండి, ఇది కొంగు కూడా పోచంపల్లి డిజైన్స్ వస్తుంది.
చూడండి
శారీస్ చూడండి ఎలా చాలా సూపర్ ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది చూడు.
చూడండి, కిందకైతే గ్యాప్ బార్డర్ చూడండి.
గ్యాప్ బార్డర్ మొత్తం జరీ బార్డర్, వీవింగ్ మొత్తం వీవింగ్, అది ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ బార్డర్ ఉంటుంది. శారీస్ చూడండి, ఇగో ఇది శారీ, ఇది మొత్తం బ్లౌజ్ వస్తుంది.
చూడండి.
బ్లౌజ్ కూడా ఇట్లా ఫ్యాన్సీ, నార్మల్ ఐటమ్ కాదు, డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇప్పుడు డిజిటల్ చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది.
అవునవును
New concept, new variety. Prices కూడా చాలా తక్కువ, మార్కెట్ నుంచి మన దగ్గర చాలా తక్కువ దొరుకుతాయి. ఒకసారి విజిట్ చేయ అర్థమవుతుంది. రీసేలర్కి అంటే ధమాకా ఆఫర్ ఉంది మన దగ్గర. ఇగో ఇది చూడండి, ఇలా ఎనిమిది కలర్ సెట్ వస్తుంది. సెట్ కంపల్సరీ కొనాలి ఇవి.
అవును.
ఇగో ఇట్లా చూడండి, ఇట్లా ఎయిట్ కలర్ సెట్ వస్తుంది. ప్రైస్ మాత్రం only three seventy nine rupees, only three seventy nine rupees.
Three seventy nine only.
ఇది క్వాలిటీ చూడండి, చాలా బాగానే ఉంటుంది, నార్మల్ ఐటమ్ కాదు.
Okay.
Only three seventy nine రూపీస్లో మీకు చాలా తక్కువ రేట్లో మంచి మంచి వెరైటీస్ ఉంది న్యూ కిస్మత్లో.
అవును.
నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, ఇది డిజిటల్ ప్రింట్లో వెయిట్లెస్లో డిజిటల్ ప్రింట్ వచ్చి జైకాట్ బార్డర్ వస్తుంది.
చాలా వెయిట్లెస్ ఐటమ్.
వెయిట్లెస్, ప్యూర్ వెయిట్లెస్ బట్ట ఉంటుంది ఇది. క్వాలిటీ చూడండి, చాలా ఫ్యాన్సీ ఐటమ్ కూడా, క్వాలిటీ కూడా చాలా నడుస్తుంది, స్పెషల్ నడుస్తుంది ఐటమ్ ఉంది ఇది.
అవునవును.
బ్లౌజ్ కూడా చాలా, ఈ క్లాత్ పట్టుకుంటే అర్థమవుతుంది, బ్లౌజ్ కూడా చాలా బాగానే ఉంటుంది మీకు ఇది. ఇగో ఇది చూడండి, ఇది కొంగు శారీ మొత్తం, ఇది జైకాట్ బార్డర్, ఇది ఇది మొత్తం లైట్ వెయిట్ చూడండి, హెవీ బార్డర్ ఉంటుంది, నార్మల్ ఐటమ్ కాదు, చాలా హెవీ ఐటమ్ ఉంది ఇది.
ఓకే. చూడండి ఎంత లైట్ ఉంటుంది చూడండి, చాలా వీవింగ్ ఐటమ్.
ఫుల్ నడుస్తుంది ఐటమ్, న్యూ కాన్సెప్ట్ ఇది. ఇగో ఇది చూడు ఈ శారీ, ఇది బ్లౌజ్, బ్లౌజ్ బట్ట చూడండి, బ్లౌజ్ బట్ట కూడా సూపర్ ఉంటుంది. ఇగో చాలా బాగానే ఉంది, fancy concept, fancy variety.
చూడండి ఎంత బాగుంది.
Customer ఒకసారి ఒకసారి తీసుకోకపోతే మళ్ళీ రిపీట్ చేయాల ఐటమ్ ఎట్లా ఉంటుంది.
అవునవును.
ఇగో కలర్స్ మ్యాచింగ్ చూడండి ఒకసారి.
క్యాట్లాగ్ చూడండి ఒకసారి.
ఆరు పీస్ క్యాట్లాగ్, క్యాట్లాగ్ కూడా చాలా చిన్నగా క్యాట్లాగ్ ఉంది. ఒకసారి కలర్స్ కూడా లైవ్ చూపిస్తా మీకు చూడండి. ఇగో ఇట్లా మొత్తం క్వాలిటీ కూడా చాలా ఫ్యాన్సీ, నార్మల్ క్వాలిటీ కాదా ఇది. ఇగో ఇది చూడండి ఎట్లా కలర్స్ వస్తుంది, సిక్స్ కలర్ సెట్ వస్తుంది, ఆరు కలర్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం only two eighty five rupees, only two eighty five.
Two eighty five
చాలా ధమాకా రేట్లో మంచి మంచి ఐటమ్ ఇచ్చేస్తున్నా, only two eighty five rupees పడుతుంది మీకు.
చూడండి.
నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, ఇది డిజిటల్ పైన ప్యూర్ వెయిట్లెస్ డిజిటల్ పైన sequence work, sequence work కొత్తగా కాన్సెప్ట్, కొత్తగా వెరైటీ ఉంది.
Sequence work.
ఇగో ఇది శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది
చూడండి బార్డర్ చూడండి ఒకసారి.
బార్డర్ చూడండి, శారీ కూడా చూడండి. ప్రింట్స్ అంటే ఓన్లీ ప్రింట్ చేస్తే మీకు సిక్స్ హండ్రెడ్ పైన చీర ప్రింట్ ఉంది ఖాళీ అంతే.
ఓకే.
చాలా ఫ్యాన్సీ వెరైటీ, నార్మల్ వెరైటీ కాదా ఇది. ఇది చూడండి పార్టీ వేర్ కాన్సెప్ట్.
ఓకే. చూడండి.
ఇప్పుడు జనాలు అంటే ఎలాగా ఫ్యాన్సీ ఫ్యాన్సీ కావాలి అంటుంది, దాన్ని బట్టి ఎలా కొత్త item demand item ఎలాగా ఉంది ఇది.
అవును, customer demand item
కస్టమర్ చాలా డిమాండ్ చేస్తుంది. ఇగో ఇది శారీ మొత్తం, ఇగో ఇది చూడండి, బ్లౌజ్ కూడా చూడండి మీరే.
చా బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది.
నార్మల్ ఐటమ్ కాదు, చాలా ఫ్యాన్సీ కాన్సెప్ట్, ఫ్యాన్సీ వెరైటీ ఇది. ఇందులో ఒకసారి కలర్స్ కూడా చూపిస్తా చూడండి మీరు, బట్ట పట్టుకుంటే అర్థమవుతుంది, చాలా ఫ్యాన్సీ వెరైటీ ఇది. ఇగో
క్వాలిటీలో నో నో కాంప్రమైజ్ అవుతుంది.
నో కాంప్రమైజ్ ఐటమ్ మాత్రం చాలా బాగానే ఉంటుంది. సిక్స్ కలర్ సెట్ వస్తాయి.
ఓకే.
ప్రైస్ మాత్రం only five hundred and ten rupees, only five hundred and ten rupees.
Five ten.
పదిహేను వందల చీర ఉంది ఇది. ఇది మీకు ఛాన్స్లో వచ్చింది, ఓన్లీ ఐదు వందల పది రూపాయలు. క్వాలిటీ పట్టుకుంటే అప్పుడు అర్థమవుతుంది. ఇగో చూడండి, చాలా ప్యూర్ క్వాలిటీ ఇది.
అవునవును, మంచి క్వాలిటీ ఉంది సార్, అయితే చాలా బాగుంటుంది చాలా.
క్వాలిటీ కూడా చీర కూడా చాలా బాగానే ఉంది. Only five hundred and ten rupees పడుతుంది, ఐదు వందల పది రూపాయలు.
ఓకే.
ఐటమ్ ఇది చూడండి, జైపురి క్వీన్.
జైపూర్.
జైపురి క్వీన్ కొత్తగా ఐటమ్, ప్యూర్ జార్జెట్లో వస్తుంది ఇది బట్ట.
చూడండి, new concepts అన్ని.
New concept, new variety, మార్కెట్లో ఎక్కడ దొరకవు మీకు న్యూ కాన్సెప్ట్ వెరైటీ.
ఓకే, వావ్, బాగుంది.
చూడండి, ఇది చాలా ఫ్యాన్సీ ఐటమ్, ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది. ఫుల్ నడుస్తుంది ఐటమ్. క్వాలిటీ ఐటమ్ మాత్రం చాలా చాలా సూపర్. బాగా కస్టమర్ కమెంట్ చేస్తున్నా వీడియో అప్లోడ్ చే అప్లోడ్ చే దాన్ని బట్టి కొత్తగా వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఇది చూడండి, బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఇది మొత్తం వీవింగ్. ఇది చూడండి, మొత్తం వీవింగ్ బార్డర్.
వీవింగ్ బార్డర్ చూడండి, మొత్తం గోల్డెన్ జరీ
ఇది నార్మల్ ఐటమ్ కాదా, ఇది చాలా ట్రెండింగ్ ఐటమ్ ఇది. ఇగో ఇట్లా చూడండి, ఇందులో ఒకసారి కలర్స్ చూడండి మీరే.
ఓకే
జైపూరి క్వీన్ అంటే చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది. మార్కెట్లో ఎక్కడ ఈ ఐటమ్ దొరకవు మీకు, ఓన్లీ న్యూ కిస్మత్లో దొరికితే కొత్తగా కాన్సెప్ట్, కొత్తగా వెరైటీ.
ఓకే.
ఇగో ఇది చూడండి, అట్లా సిక్స్ కలర్ సెట్ వస్తుంది. సెట్ కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం only five forty nine, only five forty nine.
Five forty nine.
Jaipuri queen చాలా super trending, super variety, only five forty nine rupees పడుతుంది, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
అవునవును.
చాలా ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఇది.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, ఇది బనారసీ కుప్పడం పట్టు.
చా బనారసి కుప్పరం.
బనారసీ కుప్పడం పట్టు టిష్యూ మీద బాగా డిమాండ్ నుంచి నడుస్తుంది. శారీ చూడండి మీరు, లుక్ చూడండి ఎలా ఉంది, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఇది. ఇది చూడండి, శారీ మొత్తం ఓపెన్ చేసి కూడా చూపిస్తాం మీకు ఒకసారి. కొంగు కూడా వస్తుంది, బార్డర్ ఎలా ఉంది అట్లా రిచ్ కొంగు వస్తాయి. ఇగో
చూడండి.
ఐటమ్ మాత్రం చాలా బాగానే ఉంది, చాలా ఫ్యాన్సీ కాన్సెప్ట్, ఫ్యాన్సీ వెరైటీ నడుస్తుంది, ఫుల్ నడుస్తుంది ఐటమ్.
ఓకే.
ఇగో ఇట్లా చూడండి, కలర్స్ మ్యాచింగ్ ఫోర్ కలర్స్ సెట్ వస్తుంది.
కలర్స్ చూడండి,
సెట్ కూడా చాలా చిన్నగా సెట్ వస్తుంది, Four set top dyed item ఇది.
four piece set.
చాలా పట్టు టైప్లో ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, బనారసీ కుప్పడం పట్టు.
ఓకే.
ప్రైస్ మాత్రం only three ninety nine, only three ninety nine.
Three ninety nine.
Item మాత్రం చాలా బాగానే ఉంటుంది. చూడండి మీరే, లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ రాదు, లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ రాదు.
చూడండి, బాగుంది. మూడు వందల తొంభై తొమ్మిది.
ఐటమ్ మాత్రం చాలా మంచిగా నడుస్తుంది. Only three ninety nine rupees పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, ఇది డోలా డిజిటల్, డోలా ఫ్యాన్సీ రేపియర్ ఐటమ్ ఇది.
డిజిటల్ డోలా ప్యూర్.
నార్మల్ ఐటమ్ కాదు, party wear item, pure original Banarasi silk వస్తుంది ఇది.
okay చూడండి.
మీరు ఐటమ్ చూడండి, క్వాలిటీ చూడండి. ఇది ఇగో శారీస్, ఇది కొంగు శారీ మొత్తం ఆల్ ఓవర్ డోలా వస్తుంది, ప్యూర్ ఒరిజినల్.
చూడండి,
ఇది నార్మల్ ఐటమ్ కాదు, బెంగళూరు ఐటమ్ ఉంది ఇది.
ఒరిజినల్ డోలా. వా, అవును.
చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది చూడండి.
ఓకే.
ఇగో శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. ఇది మొత్తం వీవింగ్,
వీవింగ్ ఐటమ్ ఉంది
మొత్తం వీవింగ్ ఇది శారీ మొత్తం వీవింగ్ వస్తుంది చూడండి. డిజైన్స్ ఐటమ్ చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఇది శారీ. ఇది కొంగు వస్తుంది, సారీ ఇది బ్లౌజ్ వస్తాయి చూడండి.
చూడండి. ఓకే.
బ్లౌజ్ కూడా చాలా బాగానే ఉంటుంది. Fancy party wear item, నార్మల్ ఐటమ్ కాదా ఇది.
చాలా మంచి క్వాలిటీ ఐటమ్.
ఇందులో ఒకసారి కలర్స్ చూడండి మీరే, పార్టీ వేర్ ఐటమ్.
ఓకే.
ఇగో ఎట్లా బాక్స్ ఐటమ్ వస్తుంది, ప్యూర్ బనారసీ సిల్క్, మా ఓన్లీ ఫోర్ కలర్స్, చాలా single four colour six colour ఎలా ఐటమ్ వస్తుంది.
Four colours.
ఇందులో ఇది ఒకటి డిజైన్ కూడా ఉంటుంది చూడండి.
ఓకే, ఇది ఇలా బాక్స్ ఐటమ్ ఉంది, బాక్స్ బాక్స్.
బాక్స్ ఐటమ్ ఎట్లా వస్తుంది, ఇది ఒకటి డిజైన్, అది ఒకటి డిజైన్.
ఓకే,
ఇంకా డిజైన్స్ ఉంది కానీ నేను మీకు టూ డిజైన్స్ చూపిస్తున్నా. ఇంకా కావాలంటే వీడియో కాల్ చేయి, మీకు చూపిస్తా. ఇగో ఎట్లా చూడండి, ఇట్లా six colour pure Banarasi silk వస్తుంది. ఇది ఒరిజినల్, ఇగో ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది చూడండి.
చాలా బాగుంది ఐటమ్ చూడండి.
డిజైన్స్ దొరుకుతాయి మీకు. ప్రైస్ మాత్రం only six twenty rupees, only ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు sorry six twenty rupees.
Six twenty.
Item మాత్రం చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది, full running item, party wear item. ఇదే మీకు థౌజండ్ రూపీస్ పైన ఐటమ్ ఉంది ఇది.
చాలా మంచిగా. ఓకే,
ఓన్లీ మీకు సిక్స్ ట్వంటీ రూపీస్లో దొరుకుతాయి న్యూ కిస్మత్లో.
డిజైన్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఆఫర్ రేట్స్ ఉన్నాయి, ఇది చాలా తక్కువ రేట్ల. నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, ఇది బనారసి జార్జెట్లో antique copper border, antique copper border, antique item ఉంది ఇది.
antique మంచి ఐటమ్ ఉంది.
కాపర్ కూడా వస్తుంది ఇది చూడండి మీరే.
ఓకే
ఇది కొంగు, ఇది యాంటిక్ వస్తుంది, గోల్డ్ అండ్ కాపర్ రెండు కాంబినేషన్ వస్తుంది.
చూడండి, కాపర్ copper
శారీస్ చూడండి, మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుంది, కింద పైన సేమ్ బార్డర్.
అవునండి,
ఎక్కువ కస్టమర్ డిమాండ్ చేస్తుంది కింద పైన సేమ్ బార్డర్ కావాలి. ఐటమ్ చాలా ఫ్యాన్సీ, నార్మల్ ఐటమ్ కాదు, party wear item, full trending. ఇది బ్లౌజ్ చూడండి మీరే, బ్లౌజ్ కూడా ఎట్లా హెవీ ఉంది, వన్ మీటర్ పైన బ్లౌజ్ వస్తుంది.
వన్ మీటర్ పైన ఉంది.
హెవీ ఐటమ్, నార్మల్ ఐటమ్ కాదు ఇది. యాంటిక్ కాపర్ బార్డర్ చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్. ఇందులో కలర్స్ చూడండి ఒకసారి, కలర్స్ కూడా మీకు చూపిస్తా. ఇగో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది.
ఓకే,
కలర్స్ కాంబినేషన్ ఐటమ్ చాలా బాగానే ఉంటుంది, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్. ఇగో అట్లా సిక్స్ కలర్స్ సెట్ వస్తుంది, సెట్ కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం only seven twenty five rupees, ఏడు వందల ఇరవై ఐదు, only seven twenty five.
seven only seven twenty five.
Antique Banarasi georgette, ఇది ప్యూర్ ఒరిజినల్ ఐటమ్. శారీ చాలా ఫ్యాన్సీ ఉంటుంది, నార్మల్ క్లాత్ కాదు, హెవీ ఐటమ్ ఉంటుంది.
Heavy heavy item ఉంది. Okay,
Only seven twenty five rupees. Next item ఇది చూడండి, మధురికా పట్టు, మధురికా పట్టు new item, new new item చూపిస్తున్నా నేను మీకు.
మధురికా పట్టు.
డిజిటల్ వస్తుంది ఇది, నార్మల్ కాదు, ఫ్యాన్సీ పార్టీ వేర్ ఐటమ్. ఇగో ఇది శారీస్ చూడండి, యాంటిక్ అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ.
ఓకే
ఇది శారీ మొత్తం ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తా. కాంట్రాస్ట్ ఐటమ్ ఇగో ఇది చూడండి, ఇది ఇది కొంగు వస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజ్ చూడండి మీరు ఎలా డిఫరెంట్ ఉంది, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది.
చాలా ఫ్యాన్సీ శారీ కూడా చూడండి, డిఫరెంట్ ఐటమ్. శారీ మీద టూ షేడ్ వస్తుంది, ఇది నార్మల్ ఐటమ్ కాదు, టూ షేడ్ కలర్స్ వస్తుంది.
ఓకే,
పార్టీ వేర్ ఐటమ్స్ అన్ని ప్రతి చీరలకి కలర్స్ డిజైన్ చూడండి మీరే, చాలా పార్టీ వేర్ ఐటమ్. అన్ని డిజైన్స్ వేరే వేరేగా ఉంటుంది. ఇగో అట్లా అన్ని డిజైన్స్ వేరే వేరేగా వస్తాయి.
అన్ని డిజైన్స్
చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది, ఫుల్ నడుస్తుంది ఐటమ్ చూపిస్తున్నా మీకు.
ఓకే,
ఇప్పుడు ఈ రోజు మాత్రం చాలా కొత్త వెరైటీ చూపిస్తున్నా,
అవును, అన్ని లాభం చేసే ఐటమ్స్ ఉన్నాయి.
అన్ని లాభం ఐటమ్, చాలా ఛాన్స్లో మంచి మంచి ఐటమ్ ఇచ్చేస్తున్నా చూడండి మీరు.
ఓకే,
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ మీకు చూపిస్తున్నా. ఇగో
చూడండి, బాగుంది item.
Full trending item ఇది చూడండి. ఇలా మొత్తం కలర్ సెట్ వస్తుంది.
Okay,
price మాత్రం ఓన్లీ సిక్స్ ఫార్టీ రూపీస్ పడుతుంది.
six forty.
Only six forty rupees, ఆరు వందల నలభై రూపాయలు. చాలా ఫ్యాన్సీ నడుస్తుంది ఐటమ్.
ఓకే,
ప్యూర్ మధురికా పట్టు, చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది.
చాలా డిమాండ్ ఉంది. అవును, ఓకే,
ఓన్లీ సిక్స్ ఫార్టీ రూపీస్ పడుతుంది, ఆరు వందల తొంభై రూపాయలు, ఆరు వందల నలభై రూపాయలు సారీ, ఓరు ఓన్లీ సిక్స్ ఫార్టీ రూపీస్ పడుతుంది.
ఓన్లీ ఆరు వందల నలభై. ఓకే,
నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, జిమిజు బట్టలో టిష్యూ.
టిష్యూ. అవును,
చాలా న్యూ కాన్సెప్ట్ ఇది, మొత్తం హ్యాండ్ వర్క్ ఇది.
ఓకే
నార్మల్ కాదు, మార్కెట్లో డూప్లికేట్ కూడా వచ్చేస్తుంది, కానీ మన దగ్గర ఒరిజినల్ బాగా డిమాండ్ నుంచి నడుస్తుంది. ఇగో ఇది శారీస్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే,
క్లాత్ మాత్రం మీటర్లుగా కొంటే రెండు వందల యాభై రూపాయలు క్లాత్ మీటర్ దొరుకుతాయి మీకు.
అవునవును.
ఇగో ఇది శారీస్ చూడండి, శారీ మొత్తం స్టోన్స్ వస్తుంది, ప్లస్ మొత్తం మగ్గం వర్క్ ఇది.
గాడీలో చూడండి, ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఓకే,
శారీ మొత్తం all work, cut work, tissue, pure item ఇది.
అవును, ఫ్యాన్సీ అన్ని
ఫుల్ నడుస్తుంది, ఫ్యాన్సీ వెరైటీ ఇది. హాఫ్ మొత్తం వస్తుంది చూడండి, కొంగు ఫుల్ వచ్చి ప్లస్ హాఫ్ మొత్తం వస్తుంది. ఇగో ఇది చూడండి
చూడండి.
ఎట్లా ఇప్పుడు ప్యాకింగ్ ఓపెన్ చేస్తున్నా. క్వాలిటీ మాత్రం చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది. ఇది శారీ, ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ప్లేన్ వచ్చి మీకు ఇలా బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి.
ఓకే,
క్వాలిటీ అంటే చాలా సూపర్ ట్రెండింగ్ ఐటమ్ నడుస్తుంది, ఫుల్ రన్నింగ్ ఐటమ్, కట్ వర్క్లో సూపర్ వెరైటీ ఉంది చూడండి ఇది. ఇగో ఇందులో కలర్స్ చూడండి మీరే ఒకసారి.
కలర్స్ కూడా చూడండి అదిరిపోతుంది.
కలర్స్ కూడా ఇంగ్లీష్ కలర్స్ మ్యాచింగ్ చాలా బాగానే ఉన్నాయి.
అవును,
కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి, full trending item, English colours matching, five colours set వస్తుంది మీకు, ఐదు కలర్స్.
okay,
ఇగో ఎట్లా ఐదు కలర్స్ సెట్ వస్తుంది.
చూడండి. ఓకే,
ప్రైస్ మాత్రం only nine seventy five rupees పడుతుంది, కేవలం నైన్ సెవెంటీ ఫైవ్.
కేవలం నైన్ సెవెంటీ ఫైవ్.
ఇది మొత్తం మగ్గం వర్క్ ఇది. మార్కెట్లో ఇదే ఐటమ్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన దొరుకుతాయి. న్యూ కిస్మత్లో మీకు only nine seventy five rupees దొరుకుతాయి, ఒరిజినల్ ఐటమ్ ఇది. కొన్ని వెరైటీస్ చూపిస్తున్నా, ఇంకా మన దగ్గర బాగా వెరైటీస్ ఉంది. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయి. ఇలా క్యాట్లాగ్ ఐటమ్ చూడండి, క్యాట్లాగ్స్లో కూడా బాగా వెరైటీ ఉంది.
అవును, ఫుల్ ఉంది.
క్యాట్లాగ్ కూడా టూ సెవెంటీ ఫైవ్ నుంచి మన దగ్గర స్టార్ట్ ఉంది. మంచి మంచి వెరైటీ ఉంది. రీసేలర్ కోసం ఒకసారి మన షాప్కి విజిట్ చేయి, మీకు అర్థమవుతుంది. మన దగ్గర క్వాలిటీ ఐటమ్ మాత్రం చాలా బాగానే ఉంటుంది. వన్ సెవెంటీ వన్ ఫార్టీ నుంచి స్టార్ట్ ఉంది. పట్టు శారీస్ కావాలంటే అది కూడా ఉంది. Saris, falls, petticoat, blouse piece, lining, all varieties ఉంది. ఫిఫ్త్ ఫ్లోర్ బిల్డింగ్ ఉంది. అన్ని వెరైటీస్, పట్టు శారీస్ అన్ని వెరైటీస్ ఉంది. మన పాత కస్టమర్కి అందరికీ తెలుసు, కొత్త కస్టమర్ ఇంకా ఒకసారి అడ్రస్ చెప్పేస్తున్నా. న్యూ కిస్మత్ శారీ హౌస్ Madina లో, Hyderabad లో Madina లో Highcort Gate number four దగ్గర Tamilanadu Bank ఉంది. బ్యాంక్ పక్కనే మన షాప్ ఉంది. ఈజీ అడ్రస్ ఉంది. ఒకసారి విజిట్ చేయి, ఈ ఈ వీడియోకి లైక్ చేయి, షేర్ చేయి. ఓకే, thanks అండి.